Sankranti పండుగలో ఎడ్ల బండ్ల పోటీలంటే గొప్ప సరదాగా ఉంటుంది కదా. మీరు ఈ వీడియోలో చూస్తున్న ఎడ్ల బండ్ల పోటీలు అనకాపల్లి జిల్లాలోని మునగపాక అనే విలేజ్లో జరిగాయి. ఈ పోటీలను చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుండి అనేక మంది ప్రజలు చాలా పెద్ద ఎత్తున వచ్చారు. ఎడ్ల బండ్ల పోటీలు చూడాలన్న ఆతృతలో చాలా మంది రోడ్లపైనే వెహికల్స్ ఎలా పడితే అలా పార్క్ చేయడంతో పోలీసులు ఇలా వాటికి గాలి తీసేశారు. విశాఖ జిల్లా నలుమూలల నుండి ఈ పోటీల్లో పాల్గొనడానికి అనేక ఎడ్లను తీసుకొచ్చారు. ఈ గ్రౌండ్ చుట్టూ 3 రౌండ్లు ఏ ఎడ్ల బండి త్వరగా తిరుగుతుందో దాన్ని విన్నర్గా ప్రకటిస్తారు. చాలా ఎడ్లు 2 రౌండ్లు కంప్లీట్ చేసేసరికి స్లో అయిపోయాయి. కొంతమంది ఎలాగైనా వాటిని దౌడు తీయించాలని గట్టిగా కొడుతూ వాటిలో ఆవేశం రేకెత్తించడంతో ఇలా జనాలపైకి వచ్చేసి గందరగోళం సృష్టించాయి. అదృష్టం బాగుండి ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. కాబట్టి సంక్రాంతి సంబరాల్లో సరదాతో పాటు సేఫ్టీ కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. వీలైనంత దూరంగా సేఫ్ జోన్లో ఉండి ఇలాంటి పోటీలను చూడడం మంచిది.